షర్మిల కాంగ్రెస్ వెనుక చంద్రబాబు హస్తం అని సజ్జల మంచి
ఆ ఒక్క మాట అని ఊరుకోవాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం వెనక కాంగ్రెస్ పార్టీ ఉంది అని కూడా అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తర్వాత టీడీపీ కాంగ్రెస్ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి అని కూడా అన్నారు. కాంగ్రెస్తో ఎప్పుడూ చంద్రబాబు తన సత్సంబంధాలు కొనసాగిస్తూనే ఉన్నారన్నారు. షర్మిల కాంగ్రెస్లో చేరటం వెనక చంద్రబాబు కుట్ర ఉంది అని కూడా అన్నారు. సంక్షేమం పేరుతో ప్రజల్లోకి వెళితే చంద్రబాబు మైనస్ మార్కులు వస్తాయి, అందుకే ఇష్యూని డైవర్ట్ చేస్తున్నారన్నారు. సరే, ఇవన్నిట్లో ముఖ్యమైన అంశాలు ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం వెనక కాంగ్రెస్ పార్టీ ఉంది అన్న అనుమానాలు మాకు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఉన్నాయన్నారు. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం వెనక కూడా చంద్రబాబు నాయుడు గారికి కుట్ర ఉందన్నారు. ఇప్పుడు దానికి షర్మిల గారు కౌంటర్ ఇవ్వాలి. షర్మిల గారు ఏమంటున్నారు? కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడంలో కాంగ్రెస్ పార్టీదే కారణం, మేము పొరపాటు పడ్డాము, మమ్మల్ని మన్నించండి, మేము కాంగ్రెస్ పార్టీతోటే మేము ట్రావెల్ చేస్తాం అంటున్నారు. సరే, ఇంతవరకు ఇది బాగానే ఉంది. ఇప్పుడు షర్మిల ఏం మాట్లాడతారన్నది ఒక సబ్జెక్టు. సెకండ్ సబ్జెక్ట్ ఏంటంటే దీంట్లో కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం వెనక ఉన్నారు అన్నట్టు అనుమానాలుంటే, రాజశేఖర రెడ్డి గారి మరణం వెనక ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రిలయన్సు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు అనేటువంటిది, మన గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గ్యాస్ వీటి విషయంలో వివాదం జరిగిందనేది వాళ్ళ ఆరోపణలు. మరి అలా గనక ఉండుంటే మరి రిలయన్స్ ముఖేష్ అంబానీ గారితో సమావేశమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రిలయన్స్ వాళ్ళ కోరిక మేరకి పరిమళ్ నత్వానీ గారికి రాజ్యసభ సీట్ని ఎందుకు ఇచ్చారు? First question. ఇంక ఇంతకుమించి క్వశ్చన్లు ఏమి లేవు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంపారు ఆ రోజు ముఖేష్ అంబానీ వాళ్ళు ఉండారు అన్నప్పుడు, మరి ముఖేష్ అంబానీ వాళ్ళు ఎందుకు ఆరాధించినట్టు, ఎందుకు తీసుకొచ్చుకున్నట్టు, ఎందుకు కూర్చొని భోజనాలు చేసినట్టు, ఎందుకు కలుపుకున్నట్టు, ఎందుకు వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నట్టు? తండ్రిని చంపిన తర్వాత వాళ్ళతో ఎవరన్నా కూర్చుంటారా? తండ్రిని చంపినటువంటి వ్యక్తులతో ఎవరన్నా ట్రావెల్ చేస్తారా? తండ్రిని చంపినటువంటి వ్యక్తులకి రాజ్యసభ సీట్లు ఇస్తారా? ఎవరు కదా. మరి ఏంటిది? అన్నీ విచిత్రంగా ఉంటాయండి.